చూశారుగా కెప్టెన్ hardik pandya నిన్న కోల్కతాతో మ్యాచ్ ఓడిపోయిన తర్వాత డగౌట్లో ఎంత దిగాలుగా కూర్చుని తల పట్టుకున్నాడు. చెప్పలేని బాధ అతనిలో ఉందని పోస్ట్ మ్యాచ్ ప్రజెంటేషన్లో అతని స్పీచ్ వింటే అర్థమైపోతోంది. ఇప్పుడు ఏం మాట్లాడలేని స్థితిలో ఉన్నా ఎన్నో ప్రశ్నలు నా చుట్టూ ఉన్నాయి. వాటిలో చాలా సమాధానం చెప్పుకోవాల్సినవి కూడా ఉన్నాయి. బట్ సవాళ్లు తనకేం కొత్త కాదు, వాటిని తట్టుకుంటేనే నేను అత్యుత్తమ ప్లేయర్ కాగలను అంటూ తనను తను సముదాయించుకునే సమాధానాలే చెప్పాడు hardik pandya. పాండ్యాపై హేట్ స్ప్రెడ్ చేయడం కాదు, కానీ ఈ సీజన్లో ముంబై ఘోర ఓటమికి ప్రధాన కారణం ఎవరని చిన్నపిల్లాడిని అడిగినా చెప్పే సమాధానం పాండ్యా. దానికి రీజన్ ఈ సీజన్ ముందే డిసైడ్ అయింది. ఉన్న పళంగా కెప్టెన్ మార్పు. ఐదు సార్లు ముంబైని ఐపీఎల్ విజేతగా నిలిపిన యోధుడు రోహిత్ శర్మను అర్ధాంతరంగా ఆ బాధ్యతల నుంచి తప్పించి పాండ్యాకు కెప్టెన్సీని అప్పగించింది ముంబై యాజమాన్యం. దీనిపై విపరీతమైన ట్రోలింగ్. రోహిత్ శర్మను అవమానించాడంటూ ఫ్యాన్స్ అయితే మండిపడిపోయారు. కానీ క్రికెట్ ఎప్పుడు కూడా టీమ్ స్పోర్ట్. ఇండివిజువల్ పర్ఫార్మెన్సెస్ ఎంత ఇంపార్టెంటో టీంను ఒక తాటిపైన నడిపించే నాయకత్వం ఉండడం కూడా అంతే ఇంపార్టెంట్. ఈ సీజన్లో చాలాసార్లు పాండ్యాకు ఓడిపోకుండా ఉండాలంటే ఏం చేయాలో తెలియలేదు. ఓడిపోవడానికి ఎవరు ఇష్టపడరు, ఓడిపోవాలని ఆడరు కూడా. కానీ పాండ్యా నుంచి ముంబైకి సహకారం లేదు, ముంబై నుంచి పాండ్యాకు సపోర్టు లేదు. ఓ డిటాచ్డ్ మేనర్లో సాగిన ఈ సీజన్లో పాండ్యాకు విలన్గా మిగిలిపోవాల్సిన పరిస్థితి తప్పనిసరి కూర్చుంది. కేకేఆర్ మీద ఓటమితో ముంబై ప్లే ఆఫ్ అవకాశాలను దాదాపుగా కోల్పోయింది. ఇక మిగిలిన మూడు మ్యాచ్ల్లో అయినా గెలిస్తే కాస్త గౌరవప్రదంగా సీజన్ను ముగించొచ్చు. లేదంటే ఈ ఓటమి ప్రభావం అటు రోహిత్ ఇటు పాండ్యా పైన పడితే అది టీ ట్వంటీ వరల్డ్ కప్లో టీమిండియాకే నష్టం.